వరలక్ష్మి పర్స్ మర్చిపోయిందని ఆ పర్స్ ఇద్దామన్నట్టు వెళ్తాడు. వచ్చి తను తీసుకుంటుందిలే అని వేదవతి చెప్పినా, ఎందుకమ్మా ఇక్కడికి వస్తే మళ్ళీ వైష్ణవిని చూస్తుంది, అప్పుడు నా పాపను నాకు ఇచ్చేసి అని అయితే అడుగుతుంది. అవన్నీ పెద్ద తలనొప్పులనైతే విష్ణు వెళ్ళి వాళ్ళ ఇంటి గుమ్మం ముందు పెట్టేస్తాడు, ఇంట్లో కూడా వెళ్ళడు. ఇక వరలక్ష్మి తలుపు తీయగానే ఇక ఎందుకు వచ్చావు అన్నట్టు మాట్లాడుతుంది. పర్స్ అనగానే పర్స్ తేవడానికి వచ్చాను, ఇవ్వడానికి వచ్చాను అన్నట్టు చెప్తాడనమాట. ఇక ఒకరికి తెలియకుండా ఒకరు షాపింగ్కి అయితే వెళ్తారు పిల్లల్ని తీసుకొని. అయితే ఈ బుడ్డ పిల్లలిద్దరూ ఒకరికొకరు ట్రయల్ రూమ్లో పాటలు పాడుకుంటూ ఒకరికొకరు పరిచయం చేసుకుంటారు. బయటికి రాగానే నేను మా అమ్మతో వచ్చాను, నేను మా నాన్నతో వచ్చాను, నీకు పరిచయం చేస్తానట్టు అనుకుంటారు. వీళ్ళిద్దరూ అంటే వరలక్ష్మి విష్ణు, వైష్ణవిని వరలక్ష్మి ఎక్కడ చూస్తుందో, ఛాయాని విష్ణు ఎక్కడ చూస్తారో అని కంగారు పడిపోతూ ఉంటారు. ఇద్దరు ట్రయల్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఒకరికొకరు ఎదురుపడి షాక్లో ఉంటారు. ఈ పిల్లలిద్దరు బయటకు రాగానే అసలు నిజమైతే బయట.